ప్యారిస్లో వీధి సంగీత ఉత్సవంలో టీనేజ్ అమ్మాయిలు సహా 145 మందిపై సిరంజీలతో దాడి ఘటనను పోలీసులు ఛేదించారు. ఈ ఘటనతో సంబంధమున్న 12 మంది అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రపంచ సంగీత దినోత్సవంలో భాగంగా నిర్వహించిన ప్రసిద్ధ ఫేట్స్ డీలా మ్యూజిక్ షోలో గుర్తు తెలియని వ్యక్తులు 145 మందిని సిరంజీలతో పొడవటం ఫ్యాన్స్లో కలకలం రేపింది. శనివారం జరిగిన ఈ దాడిలో అనేక మంది ఆసుపత్రి పాలయ్యారు. రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. దాడికి పాల్పడిన వారిని గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే 12 మంది అనుమానితులను గుర్తించి విచారిస్తున్నారు. శనివారం ఫేట్ డీలా మ్యూజిక్ కోసం లక్షలాది మంది వీధుల్లోకి వచ్చారు. ఈ క్రమంలో జన సమూహంలోకి చొరబడిన దుండగులు పలువురిపై సిరంజీలతో దాడి చేశారు. అయితే సిరంజీల్లో ఎలాంటి డ్రగ్స్ వినియోగించారనేదే ఇప్పుడు ఆందోళన రేకెత్తిస్తోంది. ఘటనకు ముందు దుండగులు సామాజిక మాధ్యమాల్లో బాలికలను లక్ష్యంగా చేసుకోవాలని నిర్ణయించుకున్నట్లు ఫోన్ కాల్స్ను బట్టి పోలీసులు గుర్తించారు. బాలికలను స్పృహ కోల్పోయేలా చేసి లైంగిక వేధింపులకు గురిచేయడానికి వాడే రోహిప్నోల్ లేదా GHB వంటి డేట్ రేప్ డ్రగ్స్ వంటివి ఆ సిరంజీల్లో వారు ఎక్కించడానికి ప్రయత్నం చేసి ఉండొచ్చనే అనుమానాలను పలువురు వ్యక్తం చేస్తున్నారు. ఈ దాడి రాత్రి 9:15 ఈశాన్య ప్యారిస్లో జరిగిందని మేయర్ ఫ్రాంకోయిస్ గ్రోస్టడీ తెలిపారు. కొంతమంది బాధితులను టాక్సికలాజికల్ పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించారు. సిరంజి దాడుల తర్వాత బాధితుల్లో ప్రతి ఒక్కరూ ఏదో ఒక రకమైన అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది.